సీనియర్ ఐపీఎస్ అధికారి పిఎస్ఆర్ ఆంజనేయులు సిఐడి విచారణ ఏడు గంటల పాటు సాగింది. హైదరాబాద్లో అదుపులోకి తీసుకున్న సిఐడి అధికారులు విజయవాడ కార్యాలయంలో ఆయన్ని విచారించారు. సిఐడి అధికారుల విచారణలో పిఎస్ఆర్ ఆంజనేయులు ఆసక్తికర సమాధానాలు ఇచ్చారని తెలుస్తుంది. సిఐడి ప్రాంతీయ కార్యాలయంలో ఆయన్ని సుమారు ఏడు గంటల పాటు విచారించారు. సిఐడి అధికారులు ఏమడిగినా ఆయనకు తనకు సంబంధం లేదని సమాధానమిచ్చారట. జత్వానీ ఎవరో తనకు తెలియదని, తనకు ఈ విషయాలు పట్టించుకునే తీరిక లేదని చెప్పారని తెలుస్తుంది. ఆమె గురించి ఈ మధ్య తెలుసుకున్నానని, తనకు సదాభిప్రాయం లేదని, విద్యాసాగర్తో సహజీవనం సాగించినట్లు తెలిసిందని పిఎస్ఆర్ సిఐడి అధికారులకు చెప్పినట్లు సమాచారం. ఆంజనేయుల్ని కర్నూలు రేంజ్ డిఐజీ కోయ ప్రవీణ్ ప్రశ్నించారు. ఆమె అరెస్ట్ అయినప్పుడు తాను ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్నానని, కానీ తనకు ఈ కేసుతో ఏం సంబంధం ఉందని పిఎస్ఆర్ ప్రశ్నించారు. ఇది లోకల్ పోలీసులకు సంబంధించిన కేసు అని అన్నారు.